హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజున వీడియో అండి. కొత్త మోజు కదా వాచి, అందుకని వాచి పెట్టుకుని పొద్దున్నే వాకింగ్కి వెళ్ళాను. ఈ మధ్యన వాకింగ్కి five forty five five forty సిక్స్కి అంతా వెళ్తున్నాను. మ్యాక్సిమం సిక్స్ థర్టీ లోపల వచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను కంపల్సరిగా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అంతా బయలుదేరితే అట్లీస్ట్ నైన్ థర్టీ కరెక్ట్గా రీచ్ అవుతాను అనమాట ఆఫీస్కి. చాలా ట్రాఫిక్ ఉంది. మొన్న సోమవారం నాడు అయితే భయంకరంగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగా బయలుదేరదామని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే పనులన్నీ చేస్తున్నాను. పైనుంచి కిందకు వచ్చి మంచిగా రేడియో పెట్టాను. యాక్చువల్గా ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నానంటే వాకింగ్కి వెళ్ళే ముందరే రేడియో ఆన్ చేసేసి వెళ్తాను. అది దేవుడి పాటలు వస్తూ ఉంటాయి అనమాట. మళ్ళీ చాగంటి కోటేశ్వరరావు గారు ఉంటారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారు కాదు, ప్రవచనాలు వస్తాయన్నమాట. చాగంటి గారి ప్రవచనాలు కాదు కానీ ప్రవచనాలు అయితే చెప్తారు కదా ఒక ఆయన, ఆయనవి ప్రవచనాలు వస్తాయి. అలాగే దేవుడి పాటలు కూడా వస్తాయి అన్నమాట. గరికపాటి గరికపాటి గారి ప్రవచనాలు వస్తాయి. సో ఇంక అలా పెట్టేసి వెళ్ళిపోతాను. ఇంకొచ్చిన తర్వాత కిందకి ఈరోజు అయితే ఇల్లు సర్దుతున్నాను అనమాట. ఎక్కడే అక్కడ ఉంచేస్తున్నాను ఈ మధ్యన. నాకు కూడా కొత్త కదా ఆఫీసు, అందుకని చెప్పి కొంచెం లేట్గా అవుతుంది. ఇనిషియల్గా ఎవరికైనా ఇలాగే ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అయ్యేంత వరకు. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి కూడా ఇలాగే ఉంటుందని నా ఫీలింగ్. మోరోవర్ నాకు ఇప్పుడు కూడా శాలరీ పడింది అని అంటే నాకు ఎంతో ఆనందం వేస్తుంది అనమాట. ఏంటో అది నా ఫస్ట్ శాలరీ లాగా. ఇది ఆల్మోస్ట్ నేను ఇరవయో సంవత్సరం అనమాట ఉద్యోగం చేస్తాం, అయినా కానీ నేను అలా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ఇల్లు సర్దుకుంటున్నాను, ఎక్కడవక్కడ వదిలేస్తున్నానని చెప్పేసి అన్నాను కదా. నిన్నైతే కూర అంతా లగేజ్, అదే సారీ లగేజ్ అంటున్నాను ఏంటి, క్యారేజీ పట్టుకెళ్తాను కదా బాక్స్, ఆ బ్యాగ్లో ఒలిగిపోయిందనమాట. అది రాత్రి అంతా కడిగి అది ఆరేసాను. అది ఆరిందో ఆరలేదో కూడా తెలీదు, కానీ కొంచెం ఎండ అయితే వస్తాం స్టార్ట్ అయింది ఈరోజు. ఈరోజు అయితే మంగళవారం నాడు వాన ఏం పడలేదు కానీ హ్యూమిడిటీ చాలా ఉందన్నమాట. వేడి మామూలుగా లేదు. వాకింగ్కి లేట్ అవుతుందని చెప్పేసి బెడ్షీట్ కూడా వేయకుండా వెళ్ళిపోయాను అనమాట ఈరోజు వాకింగ్కి. ఎందుకంటే సిక్స్ థర్టీ లోపల కిందకు వచ్చేయాలని డిసైడ్ అయిపోయాను. పైనే కదా చేసేది, మనం ఫ్లెక్సిబుల్గా చేసుకోవచ్చు ఇంచక్క. ఎండాకాలం కాబట్టి అలా పర్వాలేదు, అదే వానాకాలం అయితే కొంచెం ఆలోచించుకోవాలి. నిన్న బట్టలు ఆరేసాను కదండి చిల్డ్రన్ బెడ్రూమ్లో కుర్చీల మీద. ఈ బట్టలు ఆరేసింది తీస్తున్నప్పుడే ఆంటీ వచ్చేసింది అనమాట. టైం అంటే ఆల్మోస్ట్ క్వార్టర్ ఫైవ్ టు సెవెన్ అలా అయిందనమాట. ఒక పక్కన అన్నం వండుతున్నాను, ఒక పక్కనేమో పప్పు చేస్తున్నాను, చుక్కకూర పప్పు, ఇంకొక పక్కన పాలు కాస్తున్నాను అనమాట. కానీ నిన్న ఏమైందంటే ఫ్రిడ్జ్ ఆఫ్ అయిపోయింది. అది కూడా నేనే ఆఫ్ చేశానులేండి. మాకు ప్యూరిఫైయర్ ఉంటుంది కదా, వాటర్ ప్యూరిఫైయరు, అది నీళ్ళు ఎక్కువ పట్టాను అనమాట, మంచినీళ్ళు. అందుకని వేస్ట్ వాటర్ వస్తుంది కదా, బకెట్స్ ఏమీ లేవు ఖాళీగా అని చెప్పేసి ప్యూరిఫైయర్ ఆఫ్ చేశాను. రెండిట్లకి ఒక్కటే స్విచ్ బోర్డ్ అనమాట, ప్యూరిఫైయర్ స్విచ్కి ఫ్రిడ్జ్ స్విచ్కి కూడా. అది ఏమైంది, నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను చూసుకోకుండా, అలాంటిది ఫ్రిడ్జ్ కూడా ఆఫ్ అయిపోయింది. సాయంత్రం వచ్చిన తర్వాత అప్పుడు చూసుకున్నాను అనమాట. బేసిక్గా ఫ్రిడ్జ్ సౌండ్ వస్తూ ఉంటుంది నాకు, అంటే కూలింగ్ అవుతున్నప్పుడు అలాగేదో సమ్ ఒక నాయిస్ వస్తుంది అనమాట. అది రావట్లేదు ఏంటా అని చూసుకుంటే ఫ్రిడ్జ్ కట్టేసి ఉందనమాట. ఓరిని అనుకొని మూడు ఆల్మోస్ట్ త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి పాల ప్యాకెట్లు. ఇంకా పాల ప్యాకెట్లు చెడిపోతాయని అనుకున్నాను, కానీ ఏవి ఇరిగిపోలేదనమాట. కొంచెం భయం భయంగానే పాలు కాసాను. ఒక పక్కన ఆ పాలు కూడా పెట్టాను అనమాట. ఈ లోపల ఆంటీ వచ్చిందని చెప్పేసి అన్నాను కదా, ఇంకా ఇవన్నీ కొంచెం ఉండమ్మా ఏమీ తొడవలేదు అని చెప్పి ఇంకా వీడియో షూట్ చేయడం మానేసి ఈ బట్టలన్నీ తీసి ఇంకా మంచం మీద వేసేసి ఇంకెక్కడ అక్కడ పెట్టేసి ఇంకా గ్రిల్స్ అవి తుడుస్తాను కదా, కిటికీలు అవి అవన్నీ తుడుస్తూ తుడిసేసాను అనమాట. ఆంటీ ఇల్లు ఊడుస్తున్నప్పుడు ఇది బుట్ట చూపించాను కదా, ఫ్లవర్స్ బుట్టలాగా ఉంది అని చెప్పి. ఈ బుట్ట నేను ఎల్లుల్లిపాయలు వేయడానికి తెచ్చానమాట. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. కేను బుట్ట అనమాట ఇది, వాష్ చేసుకోవచ్చంట. నూట ఇరవై రూపాయలు పడింది. ఖాదీ ఎకో బాస్కెట్లో ఉంది. ఇది హ్యాండ్మేడ్ బుట్ట. కొంచెం ఎక్కువ రోజులు వస్తుందిలే అని చెప్పి ప్లాస్టిక్ డబ్బాలో వేసేదాన్ని ఇదివరకు ఎల్లుల్లిపాయలు. ఇది ఓపెన్గా ఉంటుంది కదా ఇందులో వేస్తే అని చెప్పి ఇందులో వేసాను అనమాట. నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదండి, అల్లం ముక్క పది రూపాయలకి చాలా పెద్దది ఇచ్చాడని. ఇదిగో ఇదే అనమాట. ఎంత పెద్దది ఇచ్చాడో చూసారా, చిన్న ముక్క నిన్న ఆ పెసరట్లో వేసాను, మిగిలింది ఇదనమాట. కాస్ట్ ఎక్కువ ఉందంట, బుట్టలో వేసాను. ఇది ఎక్కడ హ్యాంగ్ చేస్తాను అనేది రేపటి వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే ఈ బుట్ట ఇంకా నేను ఎక్కడ హ్యాంగ్ చేయలేదన్నమాట. ఇంకో ఇంకా ఫైనల్గా ఇందులో వేసిన తర్వాత ఈరోజు పప్పు వండుతున్నానని చెప్పేసి అన్నాను కదండి. నేతితో తాలింపు పెడదాం అనుకున్నాను కానీ నేతితో తాలింపు పెట్టలేదు. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తానన్నమాట నేను తాలింపులో, అవి కూడా మెత్తగా దంచేస్తాను, మనకు అడ్డం రావన్నమాట తినేటప్పుడు, డైరెక్ట్ తినేస్తాము. ఇంకా వంట పని అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇల్లు ఊడ్చేసుకున్నాము. ఆంటీ ఏమో గిన్నెలు కడుగుతుంది, నేనేమో ఇంటిని సర్దుకుంటున్నాను అనమాట. నాకు ఇలాంటివి చేయడం అంటే చాలా ఇష్టము. నేను ఎంత త్వరగా వెళ్ళిపోవాలి అని అనుకున్నా కానీ ఇల్లుని తుడుచుకోకుండా అయితే అసలు ఉండనండి. ఆంటీ లేకపోయినా కానీ నేను నాలుగింటికో నాలుగున్నరకో లేచి ఇల్లు ఊడ్చేసుకుంటాను అనమాట. నాకు బేసిక్గా బా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి, అంతేగాని అక్కడ దుమ్ము ఇక్కడ దుమ్ము డస్ట్ అలాంటివి ఉంటే నాకు అస్సలు నచ్చదు. మేబీ నేను వచ్చిన తర్వాత సర్దుకుంటాను సర్దుకుంటాను దేవుడికి తెలుసు, కానీ వచ్చిన తర్వాత వచ్చే ముందర అయితే నీట్గా ఉంటుంది. వెళ్ళే ముందు నీట్గా ఎలాగైతే చేసుకుని వెళ్తామో అలాగే తలుపులు తీసిన వెంటనే ఫ్రెష్గా ఉంటుంది. దేవుడికి దీపం పెడతానని చెప్పేసి అన్నాను కదండి ఈ మధ్యన. సో అగరబత్తీలు వాసన భలే అనిపిస్తుంది అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర కూడా కుర్చీలన్నీ సర్దేశాను. ఇవి బేసిక్గా మాది రౌండ్ టేబుల్, ఈ డైనింగ్ ఏరియాలో బాగా సెట్ అయింది అని అనిపిస్తుంది నాకు. దీనికి పైన టేబుల్ క్లాత్ తీసుకున్నాను కానీ మధ్యలో ఒకటి ఉంటుంది కదా, అది ఎలా పెట్టాలి అనేది నాకు తెలియట్లేదు. మొన్న మా వదిన నాకు సలహా ఇచ్చింది, కానీ నేను ఇది ఇప్పటి వరకు నేను పాటించలేదులేండి. ఒకసారి ట్రై చేస్తాను, అసలు ఆ ఐడియా ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నా. ఈరోజు పప్పు చేశాను కదా, బేసిక్గా పప్పు చేసిన రోజున ఏమవుతుందంటే తాలింపు పెడతాం కదా, తాలింపు పెట్టినప్పుడు గ్యాస్ మొత్తం స్ప్లిట్ అయిపోద్ది కదా, నూనె కానీ నెయ్యి కానీ. ఎక్కువ క్లీనింగ్ ఉన్నట్టు ఎక్కువ పని ఉన్నట్టు అనిపిస్తుంది. చాలామందికి పప్పు వండడం అంటే చాలా ఈజీ అని అనుకుంటారు, కానీ దానంత టైం టేకింగ్ పని ఇంకొకటి ఉండదండి. ఫస్ట్ పప్పు ఉడకాలి, తర్వాత అది మెదపాలి, దాని తర్వాత మళ్ళీ తాలింపు పెట్టాలి, అన్నీ చూసుకోవాలి. అదే నార్మల్ కూర అనుకోండి, ఒక్కసారి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేసి అవి వేగిన తర్వాత పసుపు కారం ఉప్పు వేసామా, ఉడికిపోయిందా కట్టేసామా, ఎంత ఈజీగా అయితే ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి డీప్ క్లీన్ లాగా చేస్తానన్నమాట. బేసిక్గా నాకు కౌంటర్ టాప్ క్లీనింగ్ అంటే చాలా అంటే చాలా భయము. ఎందుకంటే ఎక్కడ మరకలు ఉంటాయో ఏంటో, పాలు పొంగిపోయినా ఎలాంటి కష్టం. అబ్బా పాలు పొంగినాడు, బియ్యం అన్నం పొంగినాడు ఉంటుంది, పప్పు పొంగినాడు కూడా చాలా పని ఉంటుందండి. కొంచెం కష్టంగానే అనిపిస్తుంది నాకు నిజంగా. కౌంటర్ టాప్ క్లీన్ చేయాలంటే అంత ఈజీ కాదని నా ఫీలింగు. అదేంటో తెలియదు కానీ నాకు కౌంటర్ టాప్ మీద కూడా అసలు బొద్దింక అనేది ఉండదండి. మా ఇల్లు అయితే కాక్రోచ్ ఫ్రీ ఇల్లు అని నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను. ఒక్క కాక్రోచ్ కూడా ఉండదు మా ఇంట్లో. ఇవి వచ్చిందంటే అది చచ్చేంత వరకు నేను దాన్ని మనశ్శాంతిగా ఉండనివ్వను అనమాట. మామూలుగా ఉండదు దానికి టార్చరు. అందుకని చెప్పేసి మేబీ అవి కూడా రావేమో. ఒకవేళ వచ్చిందా చచ్చింది నా చేతిలో, అసలు నిద్రనే అనమాట ఇంక దాన్ని చంపేసేంత వరకు. ఇక్కడ అన్నీ కడిగేస్తున్నాను. యాక్చువల్గా ఇది నూనె డబ్బా కారిపోతుందని చెప్పి చెప్పాను కదండి, నాకు అదొక మైనస్ అయిపోయింది. దీని కింద ఒక ప్లాస్టిక్ డొక్కు లాంటిది పెడతాను అనమాట.
లేకపోతే అవి పెడుతున్నాను కదా పట్టకార అవి కత్తి ఇలాంటివన్నీ అందులో కిందంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట నూనె, చాలా చిరాగ్గా జిడ్డుగా అలాగ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ నూనె డబ్బా కింద ఒక ప్లాస్టిక్ డొక్కు లాంటిది పెడుతున్నాను, ప్లాస్టిక్ బాక్స్ అనుకోండి. ఆ బాక్సు పెట్టి ఈ ప్లా ఈ నూనె డబ్బా అందులో పెడుతున్నాను అనమాట. ఫర్ టైం బీయింగ్ ఇంకొకటి కొనేంత వరకు ఇదిగో ఇలా పెట్టేస్తాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేసానండి. ఇలా నీట్గా చూసుకుంటే మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట నాకు. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తానండి.